పూర్వము అంధకారంలో కటిక చీకటిలో ఉన్నప్పుడు యేసయ్య మనల్ని ఆయన వెలుగులోనికి నడిపించి ఉన్నాడు. అయితే అలా నడిపించి ఆయన వెలుగును మనపై ప్రకాశింపజేస్తాడు. ఆశ్చర్యకరమైన ఆయన వెలుగులోనికి ఆయన మనల్ని నడిపిస్తాడు. ఈ వెలుగు లోకంలో ఉన్నటువంటి వెలుగు వంటిది కాదు. ఈ వెలుగు పరలోకం నుండి దిగివచ్చింది. ఈ వెలుగు మన లోకంలో గొప్ప కార్యాలు చేయడానికి, ధన సమృద్ధి చేసుకోవడానికి కాదు. ఈ వెలుగు మనము పరలోక రాజ్యం చేరడానికి పనికి వచ్చేది, మనల్ని నరకం నుంచి తప్పించేది. ఆ వెలుగు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనను వెంబడించి ఆయన వెలుగులో మనం నడిచినప్పుడు మనము దేవుని రాజ్యం చేరగలుగుతాం. తమ మార్గమును ఏర్పరచుకొనుట నరుల వశంలో లేదు, సన్మార్గమున ప్రవర్తించుట వారి వశంలో లేదు. మన మార్గాలను సరిచేసుకోవడం, వాటిని స్థిరపరచుకోవడం మన వశంలో లేదు. దానికి మనకు యేసయ్య ఆయన వాక్యము మనకు అవసరమై ఉన్నది. యేసయ్య మన తప్పుడు మార్గాలను మనకు వేలెత్తి చూపించగలుగుతాడు. యేసయ్య ఆ మార్గాలను మనల్ని సరిచేయగలుగుతాడు. దాని తర్వాత మనల్ని ఆ మార్గంలో, సరి అయిన మార్గంలో మనల్ని నడిపించగలుగుతాడు. ఆ వెలుగు నీతి సూర్యుడు మనకు ప్రత్యక్ష పరచబడాలంటే, మనపై ప్రకాశింపబడాలంటే, మనపై ఉదయింపబడాలంటే మనం ఆయన యందు భయభక్తులు గల వారంగా ఉండాలి. విధేయులుగా ఆయన మాటకు లోబడే వారంగా మనం ఉండాలి. ఆయన యందు భయభక్తులు లేకపోతే మనకు వెలుగు లేదు. ఆయన యందు భయభక్తులు కలిగిన వెంటనే దేవుడు ఆయన వెలుగును మనపై ప్రకాశింపజేస్తాడు. ఆయన మాటను అంగీకరించి ఆ మాట చొప్పున జరిగించిన వారికి ఆయన వెలుగు ప్రకాశింపబడుతుంది. యేసయ్య కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు తండ్రికి విధేయుడుగా ఉండి తండ్రి యందు భయభక్తులు కనపరిచినట్టు మనం చూస్తున్నాం. అదేవిధంగా మనం కూడా ఈ లోకంలో ఉన్న రోజులు ఆయన వెలుగుకు, ఆయన పట్ల భయభక్తులు కలిగి మనం ఉండాలి. ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును, శిక్షార్థమైన గద్దింపులు జీవమార్గములు. ఈ మన ఆత్మీయ యాత్రలో మనం సరైన మార్గంలో నడవాలంటే యేసయ్య మనల్ని ఆజ్ఞాపిస్తాడు, మనకు ఉపదేశిస్తాడు, మనల్ని గద్దిస్తాడు. అవన్నీ మనల్ని జీవ మార్గంలో నడిపించడానికి యేసయ్య చేస్తాడు. కాబట్టి మనం ఆయన ఆజ్ఞను ధిక్కరించకుండా, ఆయన ఉపదేశాన్ని మనం తోసిపుచ్చకుండా ఉండి ఆ గద్దింపును, ఆ వాక్యాన్ని మనము, ఆ మాటను సాత్వికంతో అంగీకరించి మనం అంగీకరించి అప్పుడు మనము మారు మనసు పొంది ఆయన మార్గంలో జీవించేవారిగా ఉండాలి. ఆయన వెలుగులో మనం నడిచేవారిగా ఉండాలి. రక్షణ విషయంలో ఎదుగునట్లు వాక్యం అనే పాలను మనం ఆపేక్షించాలి. మన హృదయంలో దుష్టత్వము, కపటము, వేషధారణ ఉంటుంది. అవి యేసయ్యను, ఆ వాక్యాన్ని మనం వినకుండగా, దాని ప్రకారం మనం జీవించకుండా మనకు అడ్డం వస్తాయి. కాబట్టి వాటిని మనము మానివేయాలి. ఆత్మీయయాత్రలో మనం నడవడానికి వాక్యమే మనకు ఆధారం. కాబట్టి ఆ వాక్యాన్ని ఆధారం చేసుకొని మనము ఆ వెలుగులో నడవాలి. నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. నా యందు విశ్వాసముంచు ప్రతివాడు చీకటిలో నిలిచి ఉండకుండునట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను. యేసయ్య ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాడు. ఆయన వెలుగుగా వచ్చి ఉన్నాడు. మనం ఆయనను చూచి ఆయనను విశ్వసించినప్పుడు మనం చీకటిలో ఉండము, చీకటిలో నడవము. అయితే మనము యేసయ్యను చూస్తున్నామా, ఈ లోకాన్ని చూస్తున్నామా అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. మనం యేసయ్యను చూసినప్పుడు మనకు వెలుగు కలుగుతుంది. ఆ వెలుగులో మనం నడవగలుగుతాం.
కీర్తనలు ముప్పై నాలుగో అధ్యాయం ఐదో వచనంలో ఉన్నట్లుగా మనం ఆయనను చూసినప్పుడు, చూసిన వెంటనే మనకు వెలుగు కలుగుతుంది. కాబట్టి ఆయనను చూస్తూ మనము ఆ వెలుగులో నడిచే వారంగా ఉండాలి. నీ కన్ను తేటగానుంటే నీ దేహమంతయు వెలుగుమై ఉండును. కాబట్టి మన కన్నులతో మనం యేసయ్యను చూసేవారిగా ఉండాలి. మనము లో మన లోపల యేసయ్య వెలుగు ఉండాలి. ఆ వాక్ అది ఆ వెలుగు పరిశుద్ధ వాక్యమై ఉండాలి. మన స్వబుద్ధి, మన సొంత మాటలు మన వెలుగు మనకు వెలుగుగా ఉంచుకొనవద్దు. ప్రభునందు మనము ఆయన వెలుగులో నడిచేవారిగా ఉండాలి. మనకు మేలు జరుగునట్లుగా ఆ వాక్యమందు మనము లక్ష్యం ఉంచాలి. స్వబుద్ధి దేవుని వాక్యాన్ని ఖండిస్తుంది, దిద్దుబాటును అసహ్యించుకుంటుంది. కాబట్టి మనకు మేలు కలుగునట్లు వాక్యమందు మనము లక్ష్యం ఉంచేవారిగా ఉండాలి. తూర్పు దేశ జ్ఞానులు అక్కడ ఎంతో దూరం నుండి ఆ నక్షత్రాన్ని వెంబడిస్తూ వస్తారు. అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు స్వ వారి స్వబుద్ధిని ఆధారం చేసుకొని రాజగృహానికి వెళ్తారు, రాజు దగ్గరికి వెళ్తారు. అంటే రాజు రాజుగా పుట్టేవాడు రాజగృహంలోనే పుడతాడన్న వాళ్ళ సొంత బుద్ధిని ఆధారం చేసుకుంటారు. మనం కూడా మన ఆత్మీయ యాత్ర దేవుని వైపు చూసి మొదలుపెట్టినప్పటికీ మధ్యలో మనము యేసయ్యను విడిచి, ఆయన వాక్యాన్ని విడిచి మన సొంత ఆలోచనలను ఆధారం చేసుకునే వారిగా ఉంటాం. అలాగ ఉండకుండా మన ఎల్లప్పుడూ మన లక్ష్యము ఆ దేవుని వాక్యమై, ఆయన మాటపై, యేసయ్యపై మన లక్ష్యం ఉంచాలి. మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగయ్యున్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమను వాటిలో కనబడుచున్నది. యేసయ్య మార్గమే మంచితనము, నీతి, సత్యం. ఈ లోకంలో నీతివంతుడు, సత్యవంతుడు ఎవరూ లేరు. యేసయ్య ప్రభు అయిన యేసయ్య ఒక్కడే నీతిమంతుడు, సత్యవంతుడు. పదవ వచనం, గనుక ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. కాబట్టి మనము యేసయ్యకి ఏది ఇష్టమో దాని ప్రకారం చేసేవారంగా ఉండాలి. అది కొన్నిసార్లు మనకు ఇబ్బంది కలిగించవచ్చు, మనల్ని బాధ పెట్టవచ్చు, మనల్ని నష్టపెట్టవచ్చు. కానీ అది ప్రభువునకు ఇష్టమైనది అయితే, అది ప్రభువునకు ప్రీతికరమైనది అయితే దాని ప్రకారం మనము చేసేవారంగా ఉండాలి. మన హృదయంలో ఉన్న సమస్త దుర్నీతి, కల్మషము, అంధకారము ఆ వెలుగు చేత ఖండించబడుతుంది. ఆ వెలుగు చేత, ఆ వాక్యమను వెలుగు చేత ప్రత్యక్షపరచబడుతుంది. మనము ఆయన వైపు చూసినప్పుడు, ఆయనను వెంబడించినప్పుడు, ఆయన అడుగుజాడలను అనుసరించి నడిచినప్పుడు ఆ జీవపు వెలుగు మనపై ప్రత్యక్షపరచబడుతుంది. ఆ విధంగా మనము ఆయనను వెంబడించే వారంగా మనం ఉండాలి. ఆ పట్టణములో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కర్లేదు. దాని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది. గొర్రెపిల్లయే దానికి దీపము. రాత్రి ఇక నిన్నడూ ఉండదు. దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కర్లేదు. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును. యేసు ప్రభువే ఆ వెలుగు, గొర్రెపిల్లనే ఆ వెలుగు. ఆ వెలుగు మనము ఆయన యందు భయభక్తులు గల వారిపై అది ప్రకాశింపబడుతుంది. ఆయన యందుండి ఆయన వెలుగులో మనము సంచరించగలుగుతాం, తిరగలుగుతాం. ఈ లోకంలో ఉన్న రోజులు మనం ఆయన వెలుగులో నడిచినప్పుడు తర్వాత కూడా నిత్య జీవంలో, పరలోక రాజ్యంలో ఆయన వెలుగులో మనము సంచరించే వారంగా ఉంటాం. నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోపరుచుకొని ఉన్నాను. ఇది తుద వరకు నిలుచు నిత్య నిర్ణయము. ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే: దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను. మానవ కోటికి ఇదియే విధి.
మనము ఆయన కట్టడలను అనుసరించాలి, ఆ విధంగా మనం నడుచుకోవాలి. మనకు అది తప్ప వేరే మార్గం లేదు. మనం మన హృదయాన్ని లోపరుచుకోవాలి. అది మనకు కష్టమైన, నష్టమైన, బాధ కలిగిన దేవుని మన హృదయాన్ని మనం లోపరుచుకొని దేవుని మాట ప్రకారం, ఆయన కట్టడల ప్రకారం మనం జీవించడానికి ప్రయాసపడాలి. అప్పుడు యేసయ్య వెలుగు మనపై ప్రకాశింపబడుతుంది. ఆ యేసయ్య వెలుగులో మనం నడవగలుగుతాం. తర్వాత మనం నిత్య జీవం, నిత్య నిత్య రాజ్యము మనం చేరగలుగుతాం. దేవుడి మాటలను దీవించును గాక.